అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం. సో గుంటూరు సిటీలో ఎవరైతే కమర్షియల్ పరంగా ఒక బిల్డింగ్ కావాలి, అది కూడా తక్కువ బడ్జెట్లో కావాలి, మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువలో కావాలని చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో మనకి ఇప్పుడు ఇది 290 గజాల బిల్డింగ్ అనమాట అండి. మనకి మంచి కమర్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉండే లాల్పేట ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. లాల్పేట అనేది మనకి కమర్షియల్ ఏరియా అనమాట. సో మనకి కమర్షియల్ ఏరియాలోనే 290 గజాల G+1 old building అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ బిల్డింగ్ వాల్యుయేషన్ కంటే కూడా, ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. ఇక్కడ గజం సుమారుగా మార్కెట్ వాల్యూ అనేది 80,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఉందండి. మనం ఒక 60,000 వేసుకున్నా కానీ సుమారుగా 1,70,00,000 పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం 1,40,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అనమాట. ఇలా తీసుకుని మనం యాస్టీజ్ రన్ అయినా చేసుకోవచ్చండి, లేదంటే పడగొట్టుకొని మంచి బిల్డింగ్లా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో మనకి బ్యాంకాక్స్లో ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో మనకి ఇది లాల్పేట ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఈ బిల్డింగ్ అనేది మనకి నార్త్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ఇంటి ముందు రోడ్డు కూడా 12 ఫీట్ రోడ్డు అండి. సో ఏరియా అంతా కూడా మంచి కమర్షియల్ ఏరియా కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనకి తక్కువ బడ్జెట్లోనే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. 1,40,00,000 రూపాయలు అనేది ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయింది అనమాట. అది ఆక్షన్లో కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యింది. 1,40,00,000 నుంచి 45 అవ్వచ్చు, 50 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ తప్పకుండా తీసుకుని అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.